హాయ్ ఫ్రెండ్స్, మనం చేసుకోబోయేది జాక్ ఫ్రూట్ బిర్యానీ. మరి ఇప్పుడు జాక్ ఫ్రూట్ దొరకదు కదా, అన్ సీజన్ కదా ఇప్పుడు. దీనికి ఒక చిట్కా చెప్తా.
ముందుగా డీప్ ఫ్రిడ్జ్లో ఉంచిన మసాలా కూరని బయటికి తీయాలి. మెత్తగా అయ్యేంత వరకు పక్కన ఉంచుకోవాలి. ఒక గిన్నె తీసుకొని రెండు గ్లాసుల బాస్మతి బియ్యం వేయాలి. కొంచెం నీళ్ళతో బియ్యాన్ని శుభ్రంగా కడగాలి. నాలుగు గ్లాసులు మంచినీళ్ళు కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టాలి. panasakaya biryani మసాలా కుక్కర్లో వేసుకోవాలి. కడిగిన బియ్యాన్ని కూడా కుక్కర్లో వేసేయాలి. ఒక గరిటె తీసుకొని ముక్కలు కలిసినట్టు కలపాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే మంచిది. ఆల్రెడీ ఆల్ ఇంగ్రీడియంట్స్ కలిసే ఉంటాయి. మూడు నిమిషాల బిర్యానీ రెడీ.
ధ్యానప్రియ కిచెన్స్ వారి ఇన్స్టెంట్ panasakaya biryani masala curry, jackfruit biryani masala curry, Visakhapatnam Brahmarshi pyramid Vepakunta is there. అక్కడ కొన్నాం మేము. అడ్రస్ పాపేరాజుపాలెం, బ్రహ్మర్షి పిరమిడ్, పాపేరాజుపాలెం. మీకు మసాలా కర్రీ కావాలంటే కాంటాక్ట్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను.
టూ విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేయాలి. వేడి వేడి గుమగుమల panasakaya biryani రెడీ.
అబ్బా, ఎంత రుచిగా ఈ biryani, jackfruit biryani super. నాలాంటి పిల్లలు కూడా ఇన్స్టెంట్ జాక్ ఫ్రూట్ బిర్యానీ ఈజీగా చేయగలరు.